రాష్ట్రంలో ట్రైబల్స్ ఉన్నారు, మధ్య భారతదేశంలో ట్రైబల్స్ ఎక్కువ ఉన్నారు, కొన్ని రాష్ట్రాలు అగ్ర.
బీసీ జాయింట్ యాక్షన్ కమిటీ ఇచ్చిన పిలుపు మేరకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా శాంతియుతంగా బంద్, స్వచ్ఛందంగా ప్రజలు బంద్ పాటిస్తూ ఉన్నారు. తొంభై శాతానికి పైన షాపులు, పరిశ్రమలు రాకపోకలను బంద్. డిపో నుంచి బయటికి రాలే. బంధు న్యాయమైనది. ఏళ్ల తరబడి వేచి చూస్తున్న ఆకాంక్ష నెరవేర్చుకున్న సమయం ఆసన్నమైనది. దాని కారణంగానే రాష్ట్రంలోని కాంగ్రెస్ ప్రభుత్వం దేశ చరిత్రలో స్వాతంత్రం తర్వాత మొట్టమొదటిసారిగా కుల సర్వే చేసింది. అందులో రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా, భట్టి విక్రమార్క ఉప ముఖ్యమంత్రిగా, మా మంత్రివర్గ సభ్యులు, ఎమ్మెల్యేలు అందరూ సహకారంతో కుల సర్వే చేసి ఎన్నో ఏళ్ళు సుప్రీంకోర్టు అడుగుతున్నటువంటి మీకు ఆధారం ఏమిటి రిజర్వేషన్ అడగడానికి అన్న ప్రశ్నకి జవాబిస్తూ కుల సర్వే ఆధారంగా యాభై ఆరు పాయింట్ మూడు ఏడు శాతం ఈ రాష్ట్రంలో బీసీలు ఉన్నారనే ఒక అఫీషియల్ డాక్యుమెంట్ ఇవ్వగలిగినాం. దాన్ని ఆధారం చేసుకొని అసెంబ్లీలో రెండు చట్టాలు చేశాం. విద్యా ఉపాధి పరంగా ఒకటి, లోకల్ బాడీలకు ఒకటి. గవర్నర్ దగ్గర పెండింగ్ ఉన్నాయి. కేంద్రానికి పంపితే కేంద్రం వాటిని అట్టిపెట్టుకుంది. వాటిని అధిగమిస్తూ ఒక ఆర్డినెన్స్ తీసుకొచ్చాం, అది కూడా అట్టిపెట్టుకుంది. కేసీఆర్ ఇచ్చిన విధించిన యాభై శాతం అధిగమిస్తూ మళ్ళీ ఒక చట్టం చేసాం, అది పనికి రాకుండా పోయింది. ఇవన్నీ కాదని జీవోహెచ్ ఎన్నికలకు పోతే న్యాయపరంగా చిక్కులు వస్తూ ఉన్నాయి. సో ఇవాళ మేము నిర్ణయించుకుంది న్యాయపరంగా పోరాటం చేస్తూనే ఇది రాజకీయ పోరాటంతో సాధ్యమవుతున్న ఉద్దేశంతో ఇవాళ అన్ని పార్టీలు ఏకమై బంద్కు పిలుపునిచ్చారు. ఇలా ఎమ్లీ బంద్ బస్టాండ్ ముందర కూర్చున్నాం మేము. నాతో పాటు పెద్దలు, గవర్నీలు, ఉద్యమకారుడు Manda Krishna Madiga గారు, జాజుల శ్రీనివాస్ గారు, మా ఎమ్మెల్సీ సత్యం గారు, వీరితో పాటు చాలామంది, రాజారాం గారు, అనిల్ ఇరవతి గారు, మా శ్రీశైలం గౌడ్ గారు, సీతారాం గారు, ఇందిరా గారు, చాలా మంది బీసీ నాయకులు అందరం కూడా ఎమ్మెల్యేలో కూర్చున్నాం. చాలా మంది అడుగుతా ఉన్నారు, మీరు అధికారంలో ఉన్నారు కదా, మీరు బంధులో పాటిస్తున్నారు ఏంటంటే, న్యాయమైన కోరిక ఉత్పన్నమైనప్పుడు అది సాధించుకునేందుకు అధికారంలో ఉన్నామా లేమా అన్నది కాదు, దానికి మద్దతు పలకడమే ప్రథమ ధ్యేయంగా ఇవాళ మా మంత్రులంతా కూడా ఒకరిద్దరు మినహా రాష్ట్ర క్యాబినెట్ల మంత్రులందరూ కూడా వారి వారి జిల్లాలో బంద్లో పాల్గొంటా ఉన్నారు. దీంట్లో రెడ్లు పాల్గొంటా ఉన్నారు, వెలమలు పాల్గొంటున్నారు, బ్రాహ్మణులు పాల్గొంటా ఉన్నారు, చౌదరీలు పాల్గొంటా ఉన్నారు, ఎస్సీలు ఎస్టీలు మైనార్టీలు పాల్గొంటా ఉన్నారు. కారణం ఇది రాజీవ్ రాహుల్ గాంధీ భుజానేసుకున్న అంశం, రేవంత్ రెడ్డి గారు తోడ్పాటుతో చట్టాలు వచ్చినట్టు అంశం. అందుకే మేమందరం కూడా సంపూర్ణ మద్దతు ప్రకటిస్తూ ఇవాళ బంద్లో పాల్గొంటా ఉన్నాము. ఈ బంద్కు అన్ని వర్గాల నుంచి మద్దతు లభిస్తూ ఉంది. కారణం ఇది న్యాయమైన కోరిక. వీళ్ళు ఇతర పార్టీలు బంధులు పాల్గొంటా ఉన్నారు, సంతోషం, నేను స్వాగతిస్తాను. కానీ ఇదే చిత్తశుద్ధితో కేంద్రం వద్దకు పోదాము. ప్రజలకి తెలుసు ఇది కేంద్రం వద్ద పెండింగ్ ఉంది. కేంద్ర ప్రభుత్వం తలుచుకుంటే ఒకే ఒక్క రోజులో చట్టరూపం చాలుస్తుంది. ఏమన్నా ఒకే ఒక్క రోజు అక్కడ పెండింగ్ ఉంది కాబట్టి ఈ బంద్ సంపూర్ణంగా జరగడం వల్ల ప్రధానమంత్రి గారికి కనువిప్పు కలుగుతుంది. ప్రధానమంత్రి గారు దీని మీద ఆలోచన చేసిన అవకాశం వస్తుంది. ఇలా సంపూర్ణంగా బంద్ పాటించి తెలంగాణ అంటే ఈ అంశం మీద వారు ఎంక్వైరీ చేయాల్సిన పరిస్థితి వస్తుంది. ఇది న్యాయమైన కోరిక. రాష్ట్ర జనాభాలో అత్యధిక శాతం ఉన్నటువంటి బీసీల యొక్క న్యాయమైన కోరిక, న్యాయమైన పోరాటంలో మేము భాగం. తప్పకుండా దీన్ని కేంద్రం పరిశీలించాలి. నేను బీజేపీ బీఆర్ఎస్ నాయకులు కూడా కోరుతా ఉన్నాను. నేను ఒక సిద్ధాంతాన్ని నమ్ముతాను, రాజకీయాలు ఎన్నికల వరకే, రాజకీయాలు ఎన్నికల వరకు, ఎన్నికలైన తర్వాత న్యాయమైన కోరిక కాబట్టి మనకు పార్టీలకు అతీతంగా ఎలాగైతే తెలంగాణ పార్టీలకు అతీతంగా పోరాడామో ఈ అంశంలో కూడా ఇది చాలా ప్రముఖమైన అంశం కాబట్టి పార్టీలకు అతీతంగా ఈ అంశాన్ని ముందుకు తీసుకెళ్దాము, సాధించుకుందామనే పిలుపుని ఈ సందర్భంగా, ఈ బంద్ సందర్భంగా నేను మిగతా పార్టీ వారికి ఇస్తా ఉన్నాను. మీకు ఒత్తిళ్లు ఉండొచ్చు, ఇబ్బందులు ఉండొచ్చు, కానీ ఈ న్యాయమైన కోరిక సాధించుకునే వరకు మనమంతరం కూడా పార్టీలకు అతీతంగా ముందుకు పోదాము. ఇవాళ ఈ బంద్ సక్సెస్ అవుతా ఉంది. తెలంగాణ ప్రజలకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అక్కడక్కడ టీ కొట్లు, మెడికల్ షాపులు తప్ప దాదాపుగా బంద్ పాటిస్తూ ఉన్నారు. ప్రజలకు కూడా అర్థమైంది ఈ సమస్య యొక్క తీవ్రత. ప్రజలు దీన్ని సహకరిస్తూ ఉన్నారు. అన్ని పక్షాల పార్టీలు సహకారం ఇస్తూ ఉన్నారు. ప్రజా సంఘాలు, విద్యార్థి సంఘాలు, యువజన సంఘాలు, కుల సంఘాలు అందరూ కూడా ఈ బంద్లో పాల్గొంటడం అనేది శుభ పరిణామం. ఇదొక ఐ ఓపెనర్, ఇదొక కనువిప్పు కలిగేటువంటి కార్యక్రమం కాబట్టి దీన్ని సక్సెస్ చేస్తున్నటువంటి తెలంగాణ ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, కాంగ్రెస్ పార్టీ కమిటెడ్గా ఉంది. చాలా మంది అపోలు సృష్టించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మా చిత్తశుద్ధిలో లోపం లేదు. డెఫినెట్ గా ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ చట్టబద్ధత వచ్చే వరకు మా పోరాటం ఇలాగే సాగుతుంది.
శాంతియుతంగా సంపూర్ణంగా జయప్రదమవుతుంది. ఈ జయప్రదం కావడానికి ప్రధాన కారణం కులాలతో, మతాలతో, రాజకీయాలతో సంబంధం లేకుండా తెలంగాణ మొత్తం పౌర సమాజం ఈ డిమాండ్ను న్యాయబద్ధమని చెప్పి మనసా వాచ నమ్మింది కాబట్టినే సంపూర్ణంగా శాంతియుతంగా బంద్ విజయవంతమవుతుంది. ఈ బంద్ విజయవంతం చేయడంలో ప్రధాన భూమిక పోషిస్తున్న అన్ని వర్గాలకు, రాజకీయాలు, కులాలు, మతాలకు అతీతంగా అన్ని వర్గాలకు నేను ధన్యవాదాలు చెప్తున్నాను. బంద్ జయప్రదం చేస్తున్న ప్రతి ఒక్కరిని అభినందిస్తున్నాను. ఇక్కడ నలభై రెండు శాతం రిజర్వేషన్ అంశం అనేది నా బలహీన వర్గాల ప్రజల డిమాండ్గా ఉంటే ఉండవచ్చునేమో కానీ అది తెలంగాణ పౌర సమాజం అంగీకరిస్తున్న అంశంగా ఇవాళ బంద్ సంపూర్ణంగా జయప్రదం కావడమే దేశానికి ఒక సంకేతం పంపినట్టు అయింది. ఇక్కడ ఎస్సీ ఎస్టీలకు స్వాతంత్రం వచ్చిన కాంచి జనాభాకు అనుగుణంగా రిజర్వేషన్లు అమలు జరుగుతున్నాయి ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో. ఈ మధ్య కాలంలోనే అగ్రకులాల పేదలనే పేరుతో ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో పది శాతం రిజర్వేషన్లు అమలు జరుగుతున్నాయి. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ అమలు జరుగుతున్న సమయంలో మొత్తం అగ్రకులాల పేదలతో మొత్తం అగ్రకులాలు తమ జనాభా కంటే మించి పొందుతున్న పరిస్థితి ఇక్కడ కనిపిస్తున్నది. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ తీసుకొచ్చినప్పుడే దేశంలో యాభై శాతం రిజర్వేషన్లు ఎప్పుడో దాటిపోయింది. మరి యాభై శాతం రిజర్వేషన్లు దాటద్దనే నిబంధన మా బీసీ ప్రజలకు అడ్డంకులు కల్పించడానికి మాత్రమేనా అని చెప్పి మేము స్పష్టంగా నిలదీస్తున్నాం, అడుగుతున్నాం. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు పెంచి ఇచ్చినప్పుడు పెంచినప్పుడు రాని అడ్డంకి, అప్పుడే యాభై శాతం మించినాయి అనే విషయం రుజువైనప్పుడు అడ్డంకులు రాని ఈ రిజర్వేషన్లు మా బీసీ ప్రజలకు న్యాయమైన వాటా కూడా రావట్లేదు. యాభై శాతం పైగా జనాభా ఉన్నదనే విషయం ఈ రాష్ట్రమే కాదు దేశంలో ఎవరికైనా తెలుసు. ఎక్కడ ఏ కమిషన్ వేసిన నివేదికలు యాభై శాతం మించే ఇస్తున్నది. కానీ యాభై శాతం కూడా కాకుండా నలభై రెండు శాతం రిజర్వేషన్ వచ్చినా కూడా ఇవి యాభై శాతం మించుతాయని చెప్పి అడ్డంకులు కల్పించడం అనేది ఈడబ్ల్యూఎస్కు లేని అడ్డంకులు ఇక్కడ నలభై రెండు శాతంకి ఎందుకు వస్తున్నాయనే విషయం జవాబు చెప్పాల్సిన వ్యవస్థలు జవాబు చెప్పే రోజు వస్తుంది. ఇకపోతే రాష్ట్రానికి ఒక తీరు రిజర్వేషన్ల విధానం నా బీసీల పట్ల ఉండద్దని కోరుతున్నాను నేను. దేశం ఒకటే, రాజ్యాంగం ఒకటే అయినప్పుడు ఎక్కడ బీసీల జనాభా ఎంత ఉంటే అంత ఇవ్వడం అనేది న్యాయమని భావించుకున్నప్పుడు మరి తమిళనాడులో యాభై శాతం రిజర్వేషన్లు బీసీలకి ఇవ్వడం వల్ల, ఎస్సీ ఎస్టీలకు అక్కడ పంతొమ్మిది శాతం రిజర్వేషన్ ఉండడం వల్ల అరవై తొమ్మిది శాతం రిజర్వేషన్ అమలు జరుగుతున్నాయి. అరవై తొమ్మిది శాతం రిజర్వేషన్ అమలు జరగడానికి పార్లమెంటులో బిల్లు ఆమోదం పొందడానికి దారితీసింది, దాన్ని నైన్త్ షెడ్యూల్లో పెట్టడానికి దారితీసింది. మరి ఒక రాష్ట్రంలో అరవై తొమ్మిది శాతం ఎస్సీ ఎస్టీ బీసీల రిజర్వేషన్ ఇవ్వడానికి నైన్త్ షెడ్యూల్లో పెట్టి కాపాడుతున్న ప్రభుత్వాలు తెలంగాణకు ఎందుకు వర్తించదని చెప్పి నేను స్పష్టంగా అడగాల్సిన పరిస్థితి వచ్చేస్తుంది. కాబట్టి నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఇప్పటికైతే ఈ విషయాన్ని ప్రధాన ఎజెండాగా మార్చడంలో, అన్ని రాజకీయ పక్షాల ముందు ఈ అంశాన్ని ప్రధాన ఎజెండాగా మార్చడంలో వాళ్ళ మనసావాచన లేకపోయినా ఖచ్చితంగా నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఆమోదించకపోతే, అంగీకరించకపోతే బీసీ ప్రజలు, సమస్త పేద వర్గ ప్రజలు దూరం అవుతారనే భయంతోటైనా గౌరవంతోటైనా సరే అన్ని రాజకీయ పక్షాలు నలభై రెండు శాతానికి అంగీకరించాల్సిన పరిస్థితి నెట్టబడ్డది. ఇట్లాంటి పరిస్థితుల్లో ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ల అంశం సాంకేతికంగా ఒకవేళ చట్ట పరిధిలో అంశమైతే లేదా కోర్టు పరిధిలో అంశం అవుతే నైన్త్ షెడ్యూల్లో పెట్టిన తమిళనాడు అంశాన్ని ఎక్కడ అడ్డుకోనప్పుడు, ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు ఇవ్వడం వల్ల యాభై శాతం మించిన న్యాయవ్యవస్థ అడ్డుకోనప్పుడు ఇక్కడ తెలంగాణలో నా బీసీల అంశాన్ని అడ్డుకోవడం అనేది ఎలా న్యాయం కూడా అనిపించట్లేదని కూడా మేము భావిస్తున్నాం. ఇకపోతే పార్లమెంట్లో ఈ అంశంగా మారితే ప్రధానంగా ఈ దేశం మొత్తం నైన్టీ ఫైవ్ పర్సెంట్ పైగా అన్ని రాజకీయ పక్షాలు ప్రధానంగా రెండు పక్షాల వెనుకనే నిలబడ్డాయి. కేంద్రంలో అధికారంలో బీజేపీ, ఎన్డీఏ ఉంది, ప్రతిపక్ష పార్టీ కేంద్రంలో ఉండబడే కాంగ్రెస్, ఇండియా పార్టీలు ఉన్నాయి. అంటే రెండు పార్టీలకు సంబంధించిన, రెండు అలయన్స్కు సంబంధించిన రెండు ప్రధాన పార్టీలు తలుసుకుంటే ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్లకు పార్లమెంట్లో చట్టబద్ధత కల్పించడం, దాన్ని నైన్త్ షెడ్యూల్లో చేర్చడం అనేది పెద్ద సమస్యే కాదనే విషయం కూడా మేము స్పష్టం చేస్తున్నాం. కాబట్టి చొరవ తీసుకోవాల్సిన గౌరవ ముఖ్యమంత్రి గారు ఇప్పటి వరకు చొరవ తీసుకున్నాడు. ఈ విషయంలో మరింత ముందుకు తీసుకెళ్లి ఇక్కడ అఖిలపక్ష సమావేశాన్ని ఏర్పాటు చేసుకొని ఈ అఖిలపక్షాన్ని ఢిల్లీకి తీసుకెళ్లి అక్కడ కూడా పెద్దలు రాహుల్ గాంధీ గారిని కూడా ఎంబడి తీసుకొని ప్రధానమంత్రి గారిని కలిసి అక్కడ సమస్య పరిష్కారం దిశగా ముందడుగేయగలిగితే ఖచ్చితంగా కేంద్రం ఈ విషయంలో ఒక నిర్ణయం తీసుకోవడానికి కూడా అవకాశం ఉన్నదని చెప్పి మేము భావిస్తున్నాం. కేంద్రంలో ఇవాళ ప్రధానమంత్రిగా ఉన్నది బీసీ పెద్దలు అనే విషయం, గౌరవ నరేంద్ర మోడీ గారు బీసీ అనే విషయం, ఒక ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ తీసుకొచ్చిన తనే, అదే సమయంలో మహిళా బిల్లు తీసుకొచ్చితే మద్దతు ఇచ్చిన రాజకీయ పక్షాలు ఉండడం వల్ల అది కూడా పాస్ అయింది. ఇప్పుడు బీసీ రిజర్వేషన్లకు న్యాయబద్ధమైన వాటా ఒక తెలంగాణలోనే కాకుండా దేశవ్యాప్తంగా ఇస్తే అది బీజేపీకే కాకుండా అది పార్లమెంట్లో పార్ ప్రతిపక్ష పార్టీ ఉండబడే కాంగ్రెస్కు సమాజం ఎవరికి అండగా ఉండాలో వాళ్ళకి అండగా నిలబడుతుంది. కానీ సమస్య పరిష్కారానికి మాత్రం ఆ ఇద్దరు చొరవ తీసుకోవాల్సిందిగా, ప్రధాన చొరవ ఇక్కడ తీసుకొని కేంద్రానికి దగ్గరికి అఖిలపక్షం తీసుకెళ్లాల్సిందిగా సోదరు రేవంత్ రెడ్డి గారు విజ్ఞప్తి చేస్తున్నా. ఈ అంశాన్ని బీజేపీ పెద్దలు కూడా, తెలంగాణ బీజేపీ పెద్దలు కూడా పార్లమెంట్లో సమస్య పరిష్కారం కావడానికి అవకాశం ఉన్న సమస్య కాబట్టి పార్లమెంట్లో బిల్లు పెడితే ఏ సమస్య అయినా పరిష్కరించుకునే శక్తి అధికార పక్షానికి ప్రతిపక్షానికి ఉన్నది కాబట్టి ఇక్కడ బీజేపీ తెలంగాణ పెద్దలు కూడా చొరవ తీసుకొని కేంద్ర ప్రభుత్వం దగ్గరికి అఖిల పక్షం వెళ్ళి ప్రధానమంత్రి గారిని ఒప్పించే ప్రయత్నంలో ముందడుగేయాలని చెప్పి నేను కోరుతున్నాను.